నమస్తే అండి, నేను మీ జయలక్ష్మి. బాగున్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ప్రశాంతంగా ఉంది వాతావరణం హైదరాబాద్లో కూడా. అలాగే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా, మన వినాయకుడి దగ్గర ప్లేట్లో పాదాల దగ్గర ఉన్న పువ్వులు మనయ్యనమాట. మన మొక్కలకు వచ్చిన పువ్వులు చక్కగా విరజాజులు ఒక ఐదు పూలు అయితే వచ్చాయి. అలాగే గులాబీలు రెండు మూడు అలా వచ్చాయి. మిగతావన్నీ గులాబీలు చామంతులన్నీ బయట తెచ్చిన పువ్వులు అనమాట. రోజుట్లానే ఈరోజు కూడా మన ఇంట్లో సింపుల్గా పూజ అయితే అయిపోయింది హ్యాపీగా. మీ జయలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఇలానే ఉంటుంది అంతేనండి, సింపుల్గా ఉంటాయి అన్నీ. వంటలైనా ఏవైనా చాలా సింపుల్గా హాయిగా ఎంజాయ్ చేస్తూ ప్రశాంతంగా పూజ అయినా సరే పని అయినా సరే అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో రోజు ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే బాగుంటుందండి. అలాగే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే ప్రశాంతంగా కూడా మనకి దక్కుతుందనమాట. రాత్రి అయితే ఇదిగో ఇలా వచ్చాయి విరజాజులు చక్కగా. రాత్రి ఒక చిన్న షార్ట్ తీసామన్నమాట ఇలా. ఎందుకంటే మన చిన్న తోటలో మన పువ్వులు చిన్న చిన్న పువ్వులు ముద్దుగా మనకి ఎప్పటికీ గుర్తుండాలి కదా మరి, అందుకనమాట. అంటే ఒక పెద్ద తోట ఉండి దాంట్లో తీస్తేనే వీడియో కాదండి, నేను అనుకుంటాం మన సంతోషం అనేది చిన్న దాంట్లో కూడా చాలా దొరుకుతుంది. నాకైతే ఇదిగో రాత్రి చందమామ ఇలా ఉన్నారు, చెట్ల నుంచి భలే కనిపిస్తున్నారు, దొంగగా చూస్తూ ఉన్నారనమాట అలా అలా. తర్వాత మన ఇంకా రానే వచ్చేసింది మన ట్రైన్ అయితే కంపల్సరీ కదా మన వీడియోలో, ఇప్పుడు వచ్చేస్తుంది, ఇంకెందుకు ఆలస్యం. ఇలా వచ్చేసింది హ్యాపీగా. టైం ఎంత అయింది అనుకుంటున్నారు అప్పుడు? తొమ్మిదిన్నర పది అయిందనమాట కరెక్ట్గా. ఆ టైంలో తీసాము ఈ వీడియో. బాగుంది కదా, బాగుంటుందండి నైటు చందమామతో. అలాగే చక్కగా చందమామ ప్రశాంతంగా కూర్చున్నాం పైన కాసేపు. తర్వాత ఇలా పువ్వులు వచ్చాయి కదా తీసుకున్నాము, హాయిగా ఎంజాయ్ చేసాము చందమామతో చూస్తూ అలా ఉండిపోయి పువ్వులతో కూడా ఇలా తెల్లవారింది. తర్వాత ఈరోజు ఉదయం అనమాట ఇది. హైదరాబాద్లో చల్లగా ఉందన్నాను కదా, ఇలా చల్లగా వర్షం జల్లులు అయితే పడ్డాయి, పెద్ద వర్షమే రాలేదు. తర్వాత మేము ఈ వీడియో తీసిన తర్వాత ఒక గంటకు వంట చేసుకునేటప్పుడు అయితే ఎండ వచ్చేసిందండి. ప్రొద్దుటే వెళ్ళాం కదా పైకి, అప్పుడు మాత్రం ఇలా ఉంది హ్యాపీగా చల్లగాలి, చెట్లు ఊగుతూ హాయ్ జయలక్ష్మి బాగున్నావా అని వార వరుణదేవుడు మన ప్రకృతి తల్లి అన్నీ పలకరిస్తుంటే నాకైతే పులకరింపుతో ఎంత హ్యాపీగా అనిపించిందండి, నిజం చెబుతున్నా. ఇది మన బిల్డింగ్ ఎంత బాగుంది కదా, హాయిగా వర్షం పడి నీట్గా క్లీన్ నీట్ అండ్ క్లీన్గా అయిపోయింది. మన మొక్కలు అయితే గ్రీన్గా అయిపోయాయి అనమాట. అవి కూడా చక్కగా ప్రశాంతంగా హాయిగా వాన నీళ్ళకి మొక్కలైతే భలే పెరుగుతాయండి. మనం ఎన్ని నీళ్లు పోసినా, బలం నీళ్ళు ఎన్ని రకాలు చేసినా వర్షం చుక్క ఒక్కటి వస్తే చాలు, చాలా మంచి బలం అనమాట మొక్కలకి. ఇంత ఎండాకాలంలో కూడా ఇలా ఉన్నాయంటే వర్షం వచ్చినప్పుడు వర్షం నీళ్ళు, వాన రానప్పుడు మన బలం నీళ్ళు అన్నీ కలిపితే ఇలా మన గార్డెన్ అయితే కాపాడుకోవడం జరిగింది. మన చిన్న తోట హ్యాపీగా పచ్చగా చెట్టు చూడండి ఎంత బాగుందో, ప్రశాంతమైన వాతావరణం. పొద్దుటే పక్షులు కువ కువలు భలే ఉందనమాట ప్రశాంతంగా. ఇంకా మన ఫ్రెండు రెండు ట్రైన్స్ అయితే వచ్చేసాయి. ఉద్యోగస్తులు హడావిడిగా ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారనమాట.
అది మన చిన్న తోటలో విశేషాలు ఈరోజు. ఇంక ఇక్కడికి వస్తే
విజిల్ వచ్చింది. యాక్చువల్లీ ఈరోజు చుక్కకూర పప్పు ఇది చూసారా, చుక్కకూర పప్పు.
అంతేనా, ఇంకా టమాటా రోటి పచ్చడి కూడా రెడీ అయిపోయింది మన భోజనంలోకి. ఇంకా తాళింపు ఘట్టం రానే వచ్చేసింది. తాళింప మజాక చూసేద్దాం రండి, మీ జయలక్ష్మికి ఇష్టమైన తాళింపు. మనకి ఆడవాళ్ళకి వంటగదిలో సరిగమల సౌండ్ తాళింపు సౌండ్ అనమాట. వినటానికి ఇంపుగా, తినటానికి కమ్మగా రెడీ అయిపోయింది మన చుక్కకూర పప్పు. ఇంకా గార్నిష్కి అయితే కొత్తిమీర చల్లితే కమ్మగా టేస్టీగా భలే ఉంటుందండి.
లంచ్ రెడీ అయిపోయింది.
లంచ్ రెడీ అయిపోయిందంటండి. ఏంటన్నా ఈరోజు?
టమాటా పచ్చడి,
వావ్, నాకు చాలా ఇష్టం అండి టమాటా పచ్చడి. ఇంకా ఇంకా మన వంటలు చూద్దాము.
చుక్కకూర పప్పు,
చుక్కకూర పప్పు నాకు తెలియదని కాదు కానీ మా పాప చెప్పించాలంటే నాకు ఇష్టం అనమాట అలా. ఇంకా
వేడి వేడి అన్నం,
వేడివేడి రైస్, అన్నం,
సగ్గుబియ్యం జావ,
సగ్గుబియ్యం జావా. ఎండ ఎండాకాలం కంపల్సరీ కదా మనకి, అలవాటు అయిపోయింది మాకు. కొంచెం అన్న అన్నం తిన్న తర్వాత లంచ్ అయిన తర్వాత కొంచెం చిన్న కప్పు అయితే తినటం అలవాటు అయిపోయింది అనమాట.
చలువ,
చలువ చేస్తుంది. ఇంకా పెరుగు, ఇంకా నెయ్యి, కొత్త ఆవకాయ నిన్న వేసుకొని తిన్నామండి, మామూలుగా తినలేదు.
పెరుగు,
షార్ట్ ఒకటి తీసాను. ఇది కూడా మాగాయ అంటే మామిడికాయ ముక్కలు ఎండబెట్టి చేస్తారు కదా అది, మామిడల్లం, అది మామిడల్లంను ఇంకా టమాటాలు, పండుమిర్చి, మామిడికాయ ముక్కలు ఎండబెట్టి చేస్తారు కదా, సన్న సన్న ముక్కలు కోసి ఎండబెట్టి, ఎండబెట్టినప్పుడు కూడా నేను బిల్డింగ్ పైన చూపించాను.
ఆవకాయ మాగాయ అనుకుంటా, పండు మిరపకాయ.
అవన్నీ కలిపి వేసి చేశారండి. నిజంగా తింటే నేను ఫస్ట్ టైం నా లైఫ్లో తింటే మా పాప కూడా చాలా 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 నచ్చింది అనమాట. బాగుంది కదా నాన్న, నీకు నచ్చింది కదా, సూపర్ ఉంది,
సూపర్ ఉంది. నిజం చెప్పాలంటే ఈ ఆవకాయ కన్నా ఇది ఎక్కువ ఇష్టంగా తిన్నాం మేము.
నచ్చిందట. నిన్నైతే మా పాపకి ఈ కొత్త ఆవకాయ కన్నా ఇది కూడా కొత్త ఆవకాయ ఒకసారి పెట్టినాయి రెండు, నచ్చిందట. ఇప్పుడు మనం మళ్ళీ వేసుకొని ఇవన్నీ తినేద్దాం. పెరుగు అయితే గడ్డ పెరుగు భలే ఇష్టం అండి నాకు, ఎంత బాగుంటుంది అబ్బా, హుట్టిదే తినాలనిపిస్తుంది నిజంగా, అంత బాగుంటుంది. ముందుగా మన ప్లేట్లోకి టమాటా రోటి పచ్చడి వచ్చేసింది. నాకు భలే ఇష్టమైన అన్నీ ఉన్నాయండి ఈరోజు. ఇంకేం కావాలి అంతకన్నా?
ఆవకాయ కూడా
ఆవకాయ, కొత్త ఆవకాయ ఏసాయి ఏసాయి, మామూలుగా లేదు. ఇంకా చూస్తుంటే నన్ను నోరూరిపోతుంది బాబోయ్.
నెయ్యి,
నెయ్యి, ఇది ఇంకొకటి అల్లం, మామిడి అల్లం అన్నీ వేసి చేశారన్నాను కదా, అది అదిరిపోయిందండి. నిన్న ముద్దపప్పులోకి ఇది ఇది ఆవకాయ వేసుకుని తిన్నా, మామూలుగా లేదు.
ఆవకాయ
పెరుగు, గడ్డ పెరుగు, సూపర్ ఉంటుంది. ఇంతకన్నా భోజనం ఇంతకన్నా భోజనం ఎక్కడి నుంచి వస్తుంది మనకి చెప్పండి? ఏ హోటల్కైనా దొరకదు అంత అద్భుతంగా. దొరకదంటే మన టేస్ట్కి తగ్గట్టు దొరకదు. కాచిన నెయ్యి కమ్మటి పప్పు అన్నట్టు చుక్కకూర చుక్కకూరతో పప్పు చేసాం ఈరోజు. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. అచ్చం ఎలా ఉంటుందంటే సేమ్ గోంగూర పప్పు టేస్ట్ అయితే వస్తుంది చుక్కకూర పప్పు. వచ్చేసింది మన ప్లేట్లోకి పప్పు కూడా. ఇన్ని పచ్చళ్ళు తిన్న తర్వాత వేడి చేస్తుంది కదా, సగ్గు సగ్గుబియ్యం జావ అయితే రెడీ అయిపోయింది. కంపల్సరీ అండి మన వీడియోలో. మన ఇంట్లో వేసవకాలం అయిపోయిన దాకా సగ్గుబియ్యం జావ కూడా రెడీగా ఉంటుంది. అంటే సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అనమాట. పాలు పోయకూడదు, వేడి తగ్గుతుంది అలాంటప్పుడే. రైస్ వేడి వేడి rice ready, full meals ready అయిపోయింది. వావ్, మీకు ఎలా ఉందో చూస్తుంటే నాకు తెలియదు కానీ నాకు మాత్రం నోరూరిపోతుందమ్మా, తినేయాలి ఇంకా, ఆలస్యం ఎందుకు కదా. ఇంకా ఇదనమాట మన భోజనం ఈరోజు. చక్కగా కొత్త ఆవకాయ పచ్చడి, రోటి టమాటా పచ్చడి, మళ్ళీ మామిడల్లం మా మామిడల్లం పండుమిర్చి, టమాటా, మాగాయ్ అన్నీ కలిపి ఒకటే పచ్చడి పెడతాను.
మోడల్ మాగాయ్,
నేను నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చూశాను. అలాగే సగ్గుబియ్యం జావా, తర్వాత చుక్కకూర పప్పు, పెరుగు, ఇంకేం కావాలబ్బా, నెయ్యి నెయ్యి వేడివేడి అన్నంలోకి నెయ్యి.
చుక్కకూర పప్పు,
వావ్, ఇంకా తినేస్తుంది మీ జయలక్ష్మి. మీకు ఎంతమందికి నచ్చింది ఇలాంటి భోజనం? మటన్ చికెన్ కన్నా సూపర్ ఉంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం అండి. రెడీ అయిపోయింది చక్కగా మంచి భోజనంతో ప్లేట్ అయితే రెడీ అయిపోయింది అనమాట. నాకు చికెన్ మటన్ ఎంతమందికి ఇష్టం? చాలా వరకు తొంభై తొమ్మిది శాతం అదే ఇష్టపడతారు. నేను మాత్రం ఇది మాత్రం ఇష్టపడతానండి, ఎందుకంటే కడుపు నిండా తింటా ఇలా ఉంటేనే నాకు భోజనం. చికెన్ మటన్ కన్నా ఎక్కువ ఇష్టమైంది అయితే నాకు ఇలాంటి భోజనం అనమాట. చాలు, ఒక పప్పు, ఒక పెరుగు, చక్కగా ఒక స్వీటు, హ్యాపీగా మన రోటి పచ్చడి ఒకటి, తర్వాత కొత్త ఆవకాయ, ఇంకేం కావాలి, నెయ్యి, అంతే కదా, పెరుగు.
పెరుగు.
ఇప్పుడు టైం ఎంత ఎంత అవుతుందో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఎందుకంటే ఇంత త్వరగా తింటున్నాము, టిఫిన్ చేయలేదండి ఈరోజు, ఇంకా బ్రంచ్ అనమాట ఇది. టిఫిన్ లేదు, లంచ్ లేదు, మధ్యలో బ్రంచ్ అయితే చేసేస్తున్నాము. ఆకలిస్తుంది, దాన్ని చూసిన తర్వాత ఆగలేం కదా ఇంకా. అమ్మో, నాకు పచ్చడి చూస్తే భలే ఇష్టం, అందులో తినేస్తాను నేను. మీ జయలక్ష్మి, నమస్తే అందరికీ. బాగున్నారు కదా అందరు? బాగున్నారు కదా? నేనైతే భోజనం చేసేస్తాను. తినేటప్పుడు ఎందుకులే అని చెప్పి చూపిస్తున్నాను అనమాట. వడ్డించుకునేటప్పుడు మాత్రమే. మీరు భోజనం చేశారా, మీరేమేం చేశారు కమెంట్ చేయండి నాకు కూడా. మరి నేను మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ జయలక్ష్మి. ఎందుకంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది, మన ఇంట్లో ఈరోజు వంట ఏంటి, ఇలాంటివే కదా మన లేడీస్కి ఏం కావాలి చెప్పండి. ఇంకా చక్కగా ఇంట్లో పనులు చేసుకోవటం, హ్యాపీగా ఇలాంటి వంటలు చేసుకోవటం, కమ్మగా తినటం, మంచిగా గార్డెన్ చేసుకోవడం, ముగ్గులు వేసుకోవడం, హ్యాపీగా మన ఛానల్లో ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి వచ్చేయండి. రోజు మనం మాట్లాడుకుందాం, చూద్దాం ఏమేమి వంటలు అన్నీ నాకు వీలైనంత వరకు నేను చేస్తూ ఉంటాను, నేను పెడుతూ ఉంటాను అనమాట.
నాకు తోడు మా పాప, మేమిద్దరం కలిసి చేసే వీడియోలన్నీ మీ మీకు షేర్ చేసుకుంటాము. మీకు నచ్చితే షేర్ చేయండి అబ్బా, లైక్ చేయండి, కమెంట్ చేయండి, మంచి మంచి కమెంట్స్ అయితే పెట్టండి. మహాలక్ష్ములుగా మహాలక్ష్ములు కాబట్టి మీరు చక్కగా మంచి కమెంట్స్ అయితే పెట్టండి. Thank you. నేను మీ జయలక్ష్మి, ఉంటాను మరి. నేను భోజనం ఆకలేసింది తినేస్తాను ఇంకా. ఓకేనా, బాయ్. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలా అయితేనే మన వీడియోస్ మీ ముందుకు వస్తాయి. నేను తినేస్తాను అబ్బా, ఆకలేస్తుంది నిజంగా చూస్తుంటేనే. ఇంక వీడియో కూడా <laughs> ఇంకెందుకు, తినేస్తాను. బాయ్, సీ you మరొక వీడియోలో. మీరు జయలక్ష్మి.